అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనమందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెప్దాం. ఈరోజు మన కథ పనికిరాని శాసనం. లవంగపురం మహారాజు శాంతగుప్తుడు మతానికి సంబంధించిన ఆచారాలన్నింటినీ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పాటిస్తూ ఉండేవాడు. ముఖ్యంగా ఆయనకు సాధువులన్నా సన్యాసులన్నా ఎంతో భక్తి గౌరవాలు ఉండేవి. వాళ్ళంతా కూడా భగవంతుడి ప్రతిరూపాలని ఆయన నమ్ముతూ ఉండేవాడు. తన రాజ్యంలోని ప్రజలు కానీ రాజ ఉద్యోగులు కానీ వాళ్లకు ఎలాంటి కష్టం కలిగించకూడదని, వాళ్ళను గౌరవించాలని శాసనం చేయటమే కాకుండా రాజ్యంలోని సాధు సన్యాసులందరికీ కూడా ఉచితంగా భోజనం, వసతి సౌకర్యాలు లభించేలాగా ఏర్పాట్లు చేయించాడు. ఇది జరిగిన కొన్నాళ్లకి మంత్రి మాధవవర్మ రాజుతో, ప్రభు, తమరు చేసిన శాసనం వల్ల మన ఆదాయంలో సగానికి పైగా సాధు సన్యాసుల అవసరాలకే ఖర్చు అయిపోతూ ఉంది. అందువల్ల ప్రజల సంక్షేమం కోసం అభివృద్ధి పనులేమీ చేయటానికి అవకాశం కలగటం లేదు. మరొక ముఖ్యమైన సంగతి, ఈ శాసనం అమలులోకి వచ్చినప్పటి నుంచి కూడా ఎప్పుడూ లేనంతగా నేరాల సంఖ్య కూడా పెరిగిపోయింది అని అన్నాడు. మంత్రి చెప్పింది విన్న రాజు శాంతగుప్తుడు తనకిష్టం లేకుండానే తలాడిస్తూ, నేను చేసిన సాధు రక్షణ శాసనమే ఈ పరిస్థితికి కారణం అని మీరు నమ్మటం భగవత్ స్వరూపులైన సాధు సన్యాసులని అవమానించినట్లుగానే అవుతుంది. ఈ సాధు సన్యాసుల వల్ల మన రాజ్యానికి తప్పకుండా మేలు కలుగుతుందని నేను ఎంతగానో నమ్ముతున్నాను అని అన్నాడు శాంతగుప్తుడు. మంత్రి కొంచెంసేపు మౌనంగా ఊరుకుని, ప్రభు, ఉన్న పరిస్థితిని తమకు తెలియచేయటం నా బాధ్యత కదా, అందుకని తెలియచేశాను అని చెప్పాడు. రాజు సరే అన్నట్లుగా తల ఊపి, రాజగురువులు గత కొన్ని సంవత్సరాలుగా దేశ పర్యటనలో ఉన్నారు. సాధువుల రక్షణ కోసం నేను శాసనం చేసే ముందు అనుభవజ్ఞులైన వారి సలహా తీసుకునే అవకాశం నాకు అప్పుడు కలగలేదు. సరే, ఇప్పుడు ఒక పని చెయ్యండి. ప్రజలందరూ విశేషించి కష్టపడి పనిచేస్తూ సకాలంలో పన్నులు చెల్లించాలని, ఎవరైనా సోమరిపోతులుగా కనపడితే కఠినంగా శిక్షించబడతారని దేశమంతటా కూడా చాటింపు వేయించండి.
ఈ శాసనం కనుక కఠినంగా అమలు చేయగలిగితే తిరిగి మన కోశాగారం పుష్కలంగా నిండుతుంది అన్నాడు రాజు శాంతగుప్తుడు. మంత్రి రాజు చెప్పినట్లుగానే దేశమంతటా కూడా శాసనం దండోరా వేయించాడు. కొన్నాళ్ళు గడిచాక శాంతగుప్తుడు మంత్రిని పిలిచి, కోశాగారం పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది? ప్రజలు నా శాసనాన్ని పాటిస్తున్నారా అని అడిగాడు. అందుకు మంత్రి, ప్రభు, ఏమని చెప్పేది, ఏం చేసేది? కోశాగారం పరిస్థితి మరింతగా దిగజారిపోతూ ఉంది అని చెప్పాడు. ఈ జవాబుకి రాజు ఆశ్చర్యపోయి, దీనిని బట్టి చూస్తే ప్రజలు నా ఆజ్ఞను పాటించటం లేదని తెలుస్తూ ఉంది. ఇలా ఎందుకు జరుగుతుందో మనం తెలుసుకోవాలి. ఇవాళ్లే మారువేషాలలో దేశ సంచారానికి బయలుదేరదాం అని అన్నాడు. ఈ విధంగా రాజు మంత్రి మారువేషాలలో ఒక చిన్న పట్టణంలో తిరుగుతూ బట్టలు నేసేవాడి ఇంట్లో మగ్గం చుట్టూ కూర్చొని కొందరు తీరికగా పనికిరాని కబుర్లు చెప్పుకుంటూ ఉండడం చూశారు. వాళ్ళిద్దరూ కూడా అక్కడికి వెళ్ళి పని పాటు మానేసి ఇలా సోమరితనంగా కాలక్షేపం చేసేవారిని ఈ దేశరాజుగారు కఠినంగా శిక్షిస్తారని విన్నాము. మరి మీరు ఆ సంగతి ఏమి పట్టినట్లుగా ఉన్నారే అని వాళ్ళని అడిగారు. ఆ మాటలకి మగ్గం చుట్టూ ఉన్నవాళ్ళు పెద్దగా నవ్వి, మీరెవరో ఈ దేశానికి కొత్త వాళ్ళలా ఉన్నారు అని రాజు మంత్రులకు అక్కడ గోడకు వేలాడుతూ ఉన్న దండకమండలాలను, కాషాయ వస్త్రాలను చూపించి, రాజుగారి శాసనాన్ని ధిక్కరించామని ఎవరైనా మమ్మల్ని పట్టుకోవాలని వస్తే క్షణాల మీద సన్యాసుల్లాగా సాధువుల్లాగా వేషాలు మార్చుకోగలుగుతాం. ఈ దేశంలో సోమరులకు శిక్ష ఉన్నమాట నిజమే, కానీ సాధు సన్యాసులకు అది వర్తించదు. అంతేకాకుండా ఎలాంటి నేరం చేసినా ఆ వేషాలలో కనబడితే చాలు రాజమర్యాదలు కూడా జరుగుతాయి అని అన్నారు. ఓహో, అదా సంగతి అని రాజు శాంతగుప్తుడు మంత్రి అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళారు. ఆ తర్వాత రాజు మంత్రి దేశంలో చాలా ప్రాంతాలు తిరిగారు. ప్రతి చోట కూడా వాళ్లకు దాదాపు ఇటువంటి అనుభవాలే ఎదురయ్యాయి.
రాజు మంత్రి తిరిగి రాజధానికి తిరిగి వచ్చారు. ప్రజల మేలు కోరి తాను చేసిన శాసనం ఇలా ఎందుకు వ్యర్థమైపోతుందో అర్థం కాక రాజు చాలా విచారపడ్డాడు. ఆ సమయంలో ఆయనకు రాజగురువు దేశ పర్యటన నుంచి తిరిగి వచ్చినట్లుగా తెలిసింది. వెంటనే మంత్రిని వెంటబెట్టుకుని రాజు రాజగురువును చూడటానికి వెళ్ళాడు. రాజగురువు శాంతగుప్తుడు చెప్పినదంతా విని, రాజా, ఒక లక్ష్యం ఆదర్శం అంటూ లేకుండా అనాలోచితంగా చేసే శాసనాలు అటు ప్రజలకు ఇటు రాజుకు కూడా శాపాలుగా తయారవుతాయి. లోకకళ్యాణం కోసం సర్వసంగ పరిత్యాగం చేసిన మహానుభావుల్ని వేళ్ల మీద లెక్కించవచ్చు అన్నాడు. గురుదేవా, రోజూ మనం ఎంతోమంది సాధు సన్యాసుల్ని చూస్తూ ఉంటాం కదా అన్నాడు రాజు శాంతగుప్తుడు. దానికి రాజగురువు చిన్నగా నవ్వి, అందులో నిజమైన సాధువుల్ని సన్యాసుల్ని గుర్తించడం అంత తేలికైన సంగతి కాదు. వాళ్ళల్లో చాలామంది కుటుంబం పట్ల తీసుకున్న బాధ్యతల నుంచి తప్పించుకోవటం కోసం, సుఖమైన జీవితం గడపటం కోసం కాషాయ వస్త్రాలు ధరించిన వాళ్ళు. నీ శాసనం ద్వారా అలాంటి వాళ్లకు ప్రోత్సాహం కలిగి ప్రజలలో సోమరితనానికి, అరాచక పనులకి కారణం అవుతుంది అని చెప్పాడు. రాజు శాంతగుప్తుడు ఎంతో వినయంగా, గురుదేవా, పనికిరాని శాసనాన్ని రద్దు చెయ్యటమే కదా తమరు చెప్పే విషయం, అలాగే చేస్తాను అన్నాడు. రాజా, ఆ పని ఎంత త్వరగా చేస్తే అంత మంచిది. మరొక సంగతి గుర్తుపెట్టుకో. ఇక నుంచి మతాచారాలను పాటించే విషయంలో నీ నమ్మకాలను ప్రజల మీద శాసన రూపంలో ప్రయోగించకు అని రాజగురువు సలహా ఇచ్చాడు. రాజు అదే రోజున సాధు సన్యాసులకు ఉచిత భోజన వసతి సౌకర్యాలను పూర్తిగా రద్దు చేస్తూ సోమరులు కఠినంగా శిక్షింపబడతారని దేశమంతటా కూడా చాటింపు వేయించాడు. దీంతో కొద్ది రోజుల్లోనే రాజ్యంలోని పరిస్థితులు మారి కోశాగారం నిండుతూ వస్తుంది. ప్రజలు సోమరితనాన్ని వదిలి ఎవరి పనులు వాళ్ళు చేసుకోవటం మొదలుపెట్టారు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.